దాసాంజనేయ స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. దాసాంజనేయ స్వామి ఆలయం ఇక్కడ కొలువైన హనుమంతుడికి స్త్రీలు కిటికీలోంచి మాత్రమే దర్శించుకుంటే పురుషులు నేరుగా గర్భగుడిలోకి ప్రవేశం ఉంటుంది. ఈ గర్భగుడి గుహ తరహాలో బాగా కిందకు ఉంటుంది. స్వామి చెంత ముడుపు కట్టడం, కోరిక తీరాక శక్తి కొలది నెయ్యిని సమర్పించుకోవడం ఈ ఆలయంలో నిత్యము చూడొచ్చు. స్వామి పాదాల నుంచి నీరు ఊరటం, అఖండ దీపాలు వంటి ప్రత్యేకతలు కలిగిన ఈ ఆలయం భాగ్యనగరంలోని పాత బస్తీ కార్వాన్లో ఉంది. ఈ ఆలయ నిర్మాణం వెనుక ఆసక్తికరమైన కథనం ఉంది. సీతాదేవిని రావణుడు అపహరించుకు తీసుకెళ్ళాక హనుమంతుడు అమ్మవారి కోసం వెతుకుతూ మూచికుంద అంటే మూసీ నది ప్రాంతాన్ని చేరుకున్నాడని, నదిలో స్నానమాచరించి తన తలపైన ఉన్న నీటిని విదిలించుకోవడంతో ఆ నీటి చుక్కలు పరిసర ప్రాంతాల్లో పడ్డాయని అంటారు. దాన్ని గుర్తించే ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాస్ అనే స్వామీజీ ఈ ఆలయాన్ని ఇక్కడ నిర్మించాడని, మహారాష్ట్రలో పుట్టిన ఈ స్వామీజీ చిన్నతనం నుంచి రామభక్తుడు. ఔరంగజేబు పాలిస్తున్న కాలంలో మత మార్పిడి ఎక్కువగా ఉండటాన్ని గమనించిన ఈ స్వామీజీ తన శిష్యులతో దేశవ్యాప్తంగా పర్యటిస్తూ రామనామ ప్రచారం చేసేవాడట. ఈ క్రమంలో హైదరాబాద్కు వచ్చిన ఈ మహర్షి 1647లో మూసీనది దగ్గరగా ఉన్న ఈ ప్రాంతంలో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడట. అలా రామదాసు స్వామీజీ తాను వెళ్ళిన ప్రతి చోట వందల సంఖ్యలో ఆంజనేయుడి విగ్రహాలను ప్రతిష్ఠించి ఆలయాలు కట్టించాడు. ఈ ఆలయంలోకి ప్రవేశించే భక్తులకు పెద్ద కిటికీ కనిపిస్తుంది. కిటికీలో నుంచి హనుమంతుడిని దర్శించుకోవచ్చు. పురుషులు మాత్రం మెట్ల మార్గం ద్వారా వెళ్ళి గుహలా కనిపించే గర్భగుడిలో స్వామిని నేరుగానే చూడొచ్చు. హనుమంతుడు బ్రహ్మచారి కావడం వల్ల ఇక్కడ స్త్రీలకు గర్భగుడిలోకి ప్రవేశం ఉండదని, అయితే ఏ ఇబ్బంది లేకుండా స్వామిని దర్శించుకునేందుకు ఇలా కిటికీ ఏర్పాటు చేశారని చెబుతారు. సాధారణంగా హనుమంతుడికి సింధూరం లేపనంగా పూస్తారు. కానీ ఇక్కడ సింధూరానికి బదులు కుంకుమ పువ్వు, గంధం కలిపి తయారు చేసిన లేపనాన్ని పట్టిస్తారు. స్వామి కలలో కనిపించి తనకు కుంకుమ పువ్వు, గంధం కలిపిన లేపనాన్ని రాయమని చెప్పడం వల్లే ఇప్పటికీ అదే కొనసాగిస్తున్నారు. అలాగే స్వామి పాదాల నుంచి నీరు ఊరడం కూడా ఇక్కడ చూడొచ్చు. సర్వరోగ నివారణి అయిన ఈ నీటిని ఎప్పటికప్పుడు సేకరించి ఇక్కడ వచ్చే భక్తులపైన చల్లుతారు. ఇక అఖండ దీపం అంటే నిరంతరము వెలుగుతూ ఉంటుంది. ఆలయం లోపల నేతిలో వెలిగించిన 5 అఖండ దీపాలు కనిపిస్తాయి. వాటిని ఏడాదిలో 363 రోజులు మాత్రమే ఉంచి తర్వాత మళ్ళీ కొత్తవి వెలిగిస్తారు. చైత్రశుద్ధ త్రయోదశి నాడు రామదాసు సమాధైన రోజు కావడంతో ఈ దీపాలను తొలగించి చైత్రశుద్ధ పౌర్ణమి నాడు హనుమత్ జయంతి సందర్భంగా మళ్ళా దీపాలను వెలిగిస్తారు. ఈ ఆలయం బాధ్యతలని రామదాసు స్వామీజీ వంశస్థులే చూస్తున్నారు. ఇక్కడికి వచ్చే భక్తులు మనసులో ఏదైనా అనుకుని మంగళవారము లేదా శనివారం నాడు ముడుపు కట్టి స్వామి చెంత ఉంచుతారు. తమ కోరిక తీరాక నెయ్యిని మొక్కుగా చెల్లించుకుంటారు. అలా భక్తులు చెల్లించిన నెయ్యినే దీపారాధనకు, నైవేద్యాల తయారీకి ఉపయోగిస్తారు.
పాతతరం నిర్మాణ శైలిలో కనిపించే ఈ ఆలయాన్ని ఛత్రపతి శివాజీ కూడా దర్శించుకున్నాడట. రేణుకామాత ఆలయాన్ని, గోశాలను ఇక్కడ చూడొచ్చు భక్తులు.